తల్లి పాలు తాగి రొమ్ము గుద్దటం అంటే ఏంటో ఈ కాలంలో నేర్పించినటువంటి మహానుభావుడు ఎవరంటే పోతిన వెంకట మహేష్. ఈ పోతిన వెంకట మహేష్ అనే అతను విజయవాడ వన్ టౌన్లో కేవీఎన్ కాలేజీలో ఒక లెక్చరర్గా పనిచేస్తుండేవాడు. బీసీ సంఘాల్లో కూడా అతను కొంత యాక్టివ్గా ఉండేవాడు. అయితే అతను ఎవరికీ తెలియనటువంటి పెద్దగా పరిచయం లేని వ్యక్తి ఆయన. అయితే పవన్ కళ్యాణ్ గారు పార్టీ పెట్టిన తర్వాత నాకు మీ భావజాలం నచ్చింది, నేను మీతో కలిసి నడుస్తాను, సమాజంలో మార్పు కొరకై మనందరం కలిసి పనిచేద్దామని చెప్పి కళ్యాణ్ గారిని అభ్యర్థించి ఆయన దగ్గర పార్టీ కండువా వేయించుకొని ఆయన మన్ననలను పొంది పార్టీని బలోపేతం చేస్తానని చెప్పి పార్టీ బాధ్యతలు నెత్తికెత్తుకున్నాడు. పార్టీ కూడా ఆయన్ని గుర్తించి పవన్ కళ్యాణ్ గారు ఆయనకు విజయవాడ నగర పార్టీ అధ్యక్షుడిగా ఇచ్చారు. అంతకుముందు రాష్ట్ర అధికార ప్రతినిధిగా మరియు విజయవాడ పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి నియోజకవర్గాలన్నింటికీ కూడా ఇన్ఛార్జిగా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో బాధ్యతలు ఆయనకు అప్పచెప్పారు. ఆయన ఆ బాధ్యతలను ఎంతవరకు నిర్వర్తించారో ఒక్కసారి పరిశీలించండి. ఆయన తీసుకున్నటువంటి విజయవాడ పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి నియోజకవర్గాల అన్నింటికీ కూడా రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికల నిర్వహణ బాధ్యతలో జనసేన పార్టీ తరఫున చేసినటువంటి తతంగం మనందరం చూసాం. ఏం చేశాడండి ఆయన? ఒక్క నియోజకవర్గంలోనైనా ఆయన అభ్యర్థిని పెట్టగలిగాడా రెండు వేల పంతొమ్మిదిలో ఆయన తీసుకున్నటువంటి పార్లమెంటరీ బాధ్యతల్లో? అదేవిధంగా విజయవాడలో కూడా ఆయన నగర పార్టీ అధ్యక్షుడిగా నియమితులైన దగ్గర నుంచి కూడా ఎన్ని డివిజన్లకు ఆయన కార్పొరేటర్ అభ్యర్థుల్ని పెట్టగలిగాడు? ఎన్ని డివిజన్లలో ఆయన పార్టీని గెలిపించగలిగాడు? ఒకసారి పార్టీ శ్రేణులంతా కూడా దీన్ని గమనించాలి. ఎక్కడైనా కానీ ఆయన తీసుకున్నటువంటి బాధ్యతల్లో తూచా తప్పకుండా ఎక్కడైనా పాటించి పార్టీని విజయపదాన్ని నడిపించినటువంటి బావుట ఎగరేసినటువంటి పరిస్థితి ఎక్కడా కూడా మీకు కనపడదు. అయితే ఇంతటితో ఆగలేదు. ఆయన రాష్ట్ర అధికార ప్రతినిధి హోదాను కూడా అనుభవించాడు పార్టీలో, దానికి సరైన న్యాయం చేయలేదు. ఇటు నగర పార్టీ అధ్యక్షుడిగా న్యాయం చేయలేదు. విజయవాడ పార్లమెంటు పరిధిలో చేసినటువంటి ఎలక్షన్ ఎలక్షన్ ఇన్ఛార్జి బాధ్యతలు ఆయన సక్రమంగా నిర్వర్తించలేదు. అయినా కానీ ఆయన ఆయన్ని పార్టీ ఏనాడు ఒక్క మాట కూడా అనలేదు, ఆయన్ని నెత్తిన పెట్టుకునే చూసింది. అయితే ఇతను ఉన్న పళంగా మొన్న ఈ మధ్య ఒక కొంతమంది వ్యక్తుల్ని కలిసి నా సీట్ నేను ఇచ్చేస్తాను కొంత అమౌంట్కి అని చెప్పి వైసీపీ వాళ్ళతో మాట్లాడుకొని కుమ్మక్కైనటువంటి నేపథ్యంలో అడ్డంగా దొరికిపోయాడు. అధ్యక్షుల వారు ఆయన్ని తీసుకెళ్ళి పక్కన పెట్టారు. ఈ విషయం ఆయనకు అర్థమైన తర్వాత ఇక రెక్టిఫై చేసుకునే అవకాశం లేదు కాబట్టి ఇక వేరే దారి లేక ఇన్నాళ్ళు ఏ పార్టీ మీద అయితే పోరాటం చేశాను, ఏ ఈ పార్టీని తొంగలో దొక్కుతాను అది ఇది అని చెప్పి మాటలు మాట్లాడినటువంటి వ్యక్తి చివరికి పోయి ఆ పార్టీ తొంగలోనే కూర్చున్నాడు. ఇటువంటి వ్యక్తిని వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు కూడా గమనించుకోవాలి. అట్లా అతని మనస్తత్వం ఏంటి, అతని పనితీరు ఏంటి, అతని వల్ల పార్టీకి ఉపయోగం ఉంటుందా లేదా. ఎవరైనా ప్రజాస్వామ్యంలోకి వచ్చిన తర్వాత ఒక నియమబద్ధంగా ప్రజలకు ఉపయోగపడేటటువంటి పనులు చేస్తూ పోవాలా. ఏ పార్టీ అయితే మనం బాధ్యతలు మనకి ఇచ్చిందో ఆ పార్టీకి మనం అనుకూలంగా ఆ పార్టీ భావజాలను ప్రజల్లో తీసుకెళ్లే ప్రయత్నం చేయాలి, ఆ పార్టీ పెరుగుదలకు మనం ఉపయోగపడాలి. వీటిల్లో ఎటువంటి ఒక్క పాయింట్ కూడా ఆయన పార్టీకి ఉపయోగపడే పని చేయకుండా ఆయన ఎక్కడైనా ప్రచారానికి వస్తే కూడా మహానుభావుడు ఎందుకు వచ్చాడు రా బాబు అనుకున్నటువంటి నేపథ్యం మేము చూసాం. గతంలో కూడా ఆయన నందిగాంలో స్థానిక సంస్థల ఎన్నికల్లో పలు గ్రామాలకు మేము ఆయన రిక్వెస్ట్ చేసి తీసుకొచ్చిన ప్రతి సందర్భంలో కూడా ఆయన ఓటు అడిగే విధానం చూస్తే మాకు చాలా హాస్యాస్పదం అనిపించింది. జనాల్ని ఆ విధంగా ఓట్లు అడిగితే ఎట్లా ఓట్లు వేస్తారో కూడా మాకు అర్థం కాలేదు. ఆయన స్వతహాగా రియల్ ఎస్టేట్ వ్యాపారం, మరో కాలేజీలో లెక్చరర్ అయితే ఆ యొక్క స్లాంగ్ను కూడా ఓటు అభ్యర్థించే విషయంలో కూడా వాడితే జనాల పరిస్థితి ఎలా ఉంటుంది, ఓట్లు వేస్తారా లేదా పార్టీకి అని ఆయన కూడా ఆత్మపరిశీలన చేసుకోవాలి. మాకు కూడా ఆయన పార్టీలోంచి పోవడం చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే ఆయన పార్టీని నిలబెట్టింది లేదు, సచ్చింది లేదు. ఆయన వల్ల ఎటువంటి ఉపయోగం పార్టీకి కలిగింది అసలు అంతగా ఏమాత్రం లేదు. పైగా ఇతను స్వచ్ఛమైనటువంటి అభిమాని కూడా కాదు. పవన్ కళ్యాణ్ గారు కూడా గుర్తించుకోవాలి. రెండు వేల పదమూడులో ఇతను సమైక్యాంధ్ర యాజిటేషన్ జరుగుతున్న రోజుల్లో కళ్యాణ్ గారు దాని గురించి ఒక స్టేట్మెంట్ ఇవ్వకపోయినా ఇతను శ్రీనివాస మహల్లో కళ్యాణ్ గారు యాక్ట్ చేసినటువంటి ఒక సినిమా ఆడుతూ ఉంటే ఆ థియేటర్ మీదకి పోయి ఆ ఫ్లెక్సీలని చించి తగలబెట్టి నానా యాగి చేసి చిరంజీవి కుటుంబం సినిమాలు విజయవాడలో ఎట్లా ఆడిస్తాయో చూస్తానని ఛాలెంజ్ చేసినటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తిని పార్టీలోకి చేర్చుకొని ఎన్నో రకాల పదవులు ఇచ్చి బాధ్యతలు ఇచ్చి అతనికి ఇస్తే ఈరోజు ఎట్లా మాట్లాడుతున్నాడో చూడండి. అతనికి ఒక హోదా, గుర్తింపు ఇవన్నీ తీసుకొచ్చిందే జనసేన పార్టీ. విజయవాడ పార్లమెంటు పరిధిలో నందిగామ మున్సిపల్ ఎన్నికల్లో జనసేన పార్టీ ఒక వార్డులో విజయకేతనం ఎగరవేస్తే కనీసం ఆ కౌన్సిలర్కి ఫోన్ కూడా చేసి శుభాకాంక్షలు చెప్పలేనటువంటి మనిషి, అంత ఇగో అహంకారం ఉన్నటువంటి వ్యక్తి అతను. అతని వలన పార్టీకి ఎటువంటి ఉపయోగం లేదు. అతన్ని పార్టీ కనీసం కన్సిడర్ కూడా చేయకూడదు. పార్టీ శ్రేణులంతా కూడా, జనసేన పార్టీ శ్రేణులందరూ కూడా అతన్ని లైట్ తీసుకోండి. అతని వల్ల పార్టీకి ఎటువంటి ఉపయోగం ఉండదు. కాబట్టి పార్టీ నుంచి ఒక దరిద్రం పోయిందని చెప్పి నేనైతే ఫీల్ అవుతా ఉన్నాను. జై హింద్, జై జనసేన.